అన్న మీ పేరు?
బాబురావు, మా గణపురం.
బాబురావు. ఎక్కడన్నా మీది? గణపవరం. అన్న ఎలా ఉంది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది అసలు?
ఈ ప్రభుత్వం ఉండే మద్యపానానికనే మామూలుగా గంజాయి గంజాయికి మామూలుగా అన్ని విధాల కేసులకి అక్రమ కేసులు. మరి ఒక ఒక మానవ సామాన్య మానవుడు బ్రత బ్రతకాలంటే మరి ప వంద మందిలోనూ వాడు ఇచ్చింది ఇరవై మందికే, మిగతా ఎనభై మంది నాశనం సర్వనాశనం అయిపోతున్నారు. ఈ అదేవిధంగా మాట్లాడినందుకు ఎవడన్నా నాలంటి వాడు ఎదరికొచ్చిన ఆడి మీద కేసులు, ఆడి మీద అక్రమంగా కేసులు. ఒక విధంగా చూసుకోవాలంటే సుధాకర్ని ఎంత అక్రమంగా చంపాలి ప్రజలు తెలుసుకోవాలి. అది మేము తెలుసుకోవసరం, ప్రజలు తెలుసుకుంటే చాలు. ఈ రోజునాడు ఏదో నలుగురు ఐదుగురు మొన్న మొన్న ఏలూరులో మీటింగ్ పెట్టాడంటే పెద్ద హంగామా చేశాడు. మరి ఆ జనం తెలుసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఒక్కింత కాదు మూడింతల జనం బహిరంగ వచ్చారు. ఈ రోజునాడు లెక్కేసుకుంటే ఆ జనం లెక్కేసుకుంటే మరి ఒకటిగా రెండు కాదు మూడింతలో ఎక్కువ మంది వచ్చారు. ఇప్పటికైనా మరి జగన్మోహన్ రెడ్డి తెలుసుకుని అతను చేసిన అక్రమ కేసులు అక్రమైన తెలుసుకుని ప్రజలు తెలుసుకుని ఈ రోజైనా వాడిని వాడి ఇంటికి సాగనంపుతాడు. జగన్ గాని జగన్ గాని ఇంటికి సాగనంపుతాడు. అంతేకాకుండా అడిగే మళ్ళీ ఎప్పుడు మామూలుగా మా ఆడి గూట గూడు ఏంటంటే ఆడి గూడి మరి లెక్కేసుకుంటే ఆడి ఎక్కడి నుంచి వచ్చాడో గూడి అక్రమ కేసులు మరి ఎన్ని ఉన్నాయో ఆ గూట్లోకి వెళ్ళిపోతాడండి.
అంటే ఈరోజు మంచి చేస్తాను, సంక్షేమ పథకాలు నవరత్నాలు ఇచ్చాను ప్రజలందరికీ అంటున్నాడు కదా.
అవునండి, నవరత్నాలు ఇస్తున్నాడండి. అది ఎంతమంది కంటే చెప్పండి, నాకు తెలిసినందుకంటే నా ఇంట్లోనే జరిగినండి. నా పేరు మోర బాబురావు అండి. అతను ఒకసారి వస్తే నేను సంక్షేమ పథకాలు నేను చెప్తానండి. ఆడికి కావాల్సిన వాడికి మరి నా దగ్గరికి వస్తే వాడికి లారీ ఇచ్చాడు. ఒక లారీ ఒక లారీ కాకుండా రెండు తలాలు రాశారు. యా వాడికే కానీ ఇంకా మిగతా వాడికే చేయాలి కదా, వాడికి ఒక్కడికే చేయడం ఒక ఇంట్లోనే చేయడం ఏంటి? సంక్షేమ పథకాలు ఎక్కడ ఉన్నాయండి? చాలా అన్యాయం అండి, ఒక్కింట్లోనే జరుగుతున్నాయి. నా దగ్గరకు వస్తే నేను చెప్తాను సమాధానం. నా మీద ఎన్ని కేసులు పెట్టాడు? ఏడు కేసులు పెట్టాడండి. కేవలం ఎందుకు నా అన్నగారు ప్రెసిడెంట్ అయ్యి నా అన్నగారు పెట్టాడు. నా అక్రమ కేసులు ఏడు కేసులు పెట్టాడు. ఆ కేవలం జగన్ మోహన్ రెడ్డి తెలు తెలుసుకుని అతను పక్షాన ఉన్నాడు కాబట్టి ఏడు కేసులు నా మీద పెట్టాడు. ఆ ఏడు కేసులు రా వస్తే నేను సమాధానం చెప్తాను.
అంటే గతంలో ఇలా చూసారా కేసులు పెట్టడం కానీ ఇలాంటివి ఏమన్నా చూసారా కదా?
అసలు నాకు పుట్టి పెరిగాక మా తాతల కాలం కానించి ఇంత దారుణమైన కేసులు పెట్టి నాదుడు ఎవడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి లెక్కేసుకుంటే మరి నాకు పుట్టి పెరిగాక ఇంత దారుణమైన కేసులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి తప్పనిచ్చి ఇంకా ఏ ప్రభుత్వంలో కూడా కేసులు లేవండి. ఇంత గంజాయి కానీ ఇంకా వేరే విషయాలు కానీ ఇంత అక్రమ కేసులు కానీ ఒక సామాన్యుడు బ బతకాలంటే ఈ రోజు నాడు వాడు చాలా కష్టం కింద ఉందండి.
అంటే మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆడికి గెలవాలండి. ఆడికి గెలిస్తే పచ్చగడ్డి కాదు, మేము మేము తినేది అది గేదెలు కాస్తారు తవుడు, ఆ తవుడు తింటామండి.
ఇల్లు ఇల్లు కూడా ఉండవు.
ఆ ఇల్లు కూడా ఉండదండి. ఆడు ఇల్లు ఇస్తున్నాడు, కొంతమంది ఇస్తున్నాడండి ఇల్లు. ఎక్కడికో తీసుకెళ్ళి సముద్రంలో లేకపోతే ఎక్కడో చెరువు గట్ల మీద ఇస్తున్నాడు. అట్లే కరెంట్లు ఉండవండి. ఒక ఆడదే ఏ విధంగా వెళ్తుందండి? డ్రైనేజీలు సబ్బులు లేదు, ఏమీ లేదు. ఒక ఆడదే పొలంలోకి వెళ్ళి జీవిస్తుందండి. ఏంటండి ఆడికి అవసరమైన వాళ్ళు కొంతమందికి ఇచ్చుకుంటున్నాడు.
అంటే ఈరోజు మళ్ళీ ఈ పెత్తందారులు అందరూ ఒకటయ్యారు నా మీద యుద్ధం చేయడానికి. ఎంతమంది కలిసి వచ్చినా
పెత్తందారుడు ఎవడండి? పెత్తందారుడు ఎవడో వాడే పెత్తందారుడు. ఏమంటున్నాడంటే వాడికి ఉన్న మరి పెత్తందారి ఆడు ఒక విధంగా మనం తెలుసుకోవాలి, వాడు కాదని తెలుసుకుని పెత్తందారుడు ఎవడో వాడే పెత్తందారుడు అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు పెత్తందారుడు, మనమా పెత్తందారుడు, వాడే పెత్తందారుడు. ఎవడో జగన్మోహన్ రెడ్డి పెత్తందారుడు. అయితే ఆడు ఒక రూపాయి జీతానికి జీతం తీసుకుంటున్నాడు అంటున్నాడు. అది ఎంత అన్యాయం చెప్పండి. ఆడు తీసుకునేది ఒక రూపాయి జీతం కాదండి, కొన్ని వేల కోట్లు ఈ రోజు నాడు వాడి వెనకాల మరి పోగేసుకుందండి. ఇవన్నీ విషయాలు వేసాడు. సొంత సొంత తల్లిని తవరేసాడు, సొంత చెల్లిని తవరేసాడు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని తవరేసాడు. ఈరోజు ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తాడు నన్ను నేను అడిగితే నేను సమాధానం చెప్తానండి.
అంటే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి చేశారన్న ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా ఏమన్నా?
మా ప్రభు మా నాలుగైదులో మా గణపవరం అండి, మాది మా గణపవరం పశ్చిమ గోదావరి జిల్లా అండి. మరి నాలుగైదులు వేసుకుంటే దరిద్రమైన రోడ్లు వేసాడు మహా. అయితే మరి తెలియక అడుగుతున్నా నేనైతే చాలాసార్లు మరి ఆ గోతుల్లో గుంటల్లో పడిపోయినండి. అదే కాకుండా మరి గణపవరం ప్రతి చోట కూడా ఇంత ముట్టుకుని ఈ రోజు నాడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అతను ఈ ఒక్క నెలలోనే ఆ ప్రతి రోడ్డు కూడా స్టార్ట్ చేశాడు. అంటే నేను తెలుగు అడుగుతున్నాను, నాలుగు రోజులు అన్నం మానేసేసి నాలుగు రోజులు అన్నం ఒక రోజు పెడుతున్నట్టు మీరు తింటారా? నాకు ఒక్క సమాధానం చెప్పండి.
అదే ఎలా ఉందన్న ఈరోజు సీట్లు టికెట్లు ఇచ్చారు కదా, నూట పద్దెనిమిది టికెట్లు అనౌన్స్ చేశారు.
అవునండి,
TDP కి తొంభై నాలుగు, జనసేనకి ఇరవై నాలుగు. పవన్ కళ్యాణ్ వాడుకున్నాడు, బానిసలాగా మార్చుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అండి?
అది చాలా తప్పండి. పవన్ కళ్యాణ్ ఏంటంటే మన రాష్ట్రాన్ని నాశనం అవ్వకోకుండా పవన్ కళ్యాణ్ వచ్చి మన చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ వచ్చి కలిసి మన రాష్ట్రాన్ని బాగు చేయాలని వస్తున్నారు. కానీ ఇదే వంక చేసుకుని వీళ్ళ మీద జనసేనల మీద తెలుగుదేశం మీద రకరకాలుగా విభేదాలు పెట్టడం, జనాల బూతుల మధ్యలో అంటడం, ఇంకా రకరకాలుగా రెచ్చగొట్టి మళ్ళీ అతనికి ఏంటంటే అధికారం సరిపోగా పైశాచిక ఆనందం కూడా పొందుతున్నాడు.
ఎలా ఉంటుంది అన్నారు అన్న? రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎలా ఉంటుంది అసలు?
నూటికి నూరు పర్సెంట్ అండి. ఈ రోజు నాడు లెక్కేసుకుంటే మన జనసేన తెలుగుదేశం మట్టికి నూటికి నూరు పర్సెంట్ మన ఈ ప్రభుత్వం వస్తుంది, TDP వస్తుందండి, TDP జనసేన.
అంటే ఎందుకన్నా TDP ఎందుకు అనుకుంటున్నారు అసలు? TDP ఉమ్మడి ప్రభుత్వాన్ని ఎందుకు అనుకుంటున్నారు అసలు?
అవునండి, TDP చేసిన మంచి పనులు జనాలకు తెలుసండి, జనాలకు తెలుసు. జనాలకే వాళ్ళకే అభివృద్ధి ఏంటన్నదే ఇప్పుడు ఇప్పుడు నుంచి వచ్చింది కదండి. మన ఎన్టీ రామారావు గారి నుంచి కూడా ఆ పార్టీని నిలబెట్టింది మన నారా చంద్రబాబు నాయుడు. ఈ రోజునాడు మనం ఈ రోజునాడు మనం ముద్ద తింటున్నాము, రోడ్లు అంటే వెళ్తున్నామంటే రోడ్లు అంటే వెళ్తున్నామంటే కారణం ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు అండి. ఇతను చేసిన ఒక్క అభివృద్ధి నాకు చెప్పండి, ఒక్క అభివృద్ధి చెప్పండి. మనుషులు చంపడం, లేకపోతే మనుషులు హింసించడం, ఏ పేదవాడు కూడుకొట్టేవాడు, ఐదు రూపాయలకు భోజనం పెట్టే నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నాడు తిండి లేక చాలామంది రోడ్డు ఉంటాను పడి ఐదు రూపాయల ఫుడ్ దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారన్న. కా ఒక ఒక విధంగా లెక్కేసుకుంటే ఒక ఆయిల్ రేట్ అండి, ఆయిల్ రేటు రెండు రెండు వందల రూపాయలు. వాడు వచ్చిన తర్వాత జగన్ గారు వచ్చిన రెండు వందల రూపాయలు పెంచాడు. ఒక ఎనభై రూపాయల ప్యాకెట్ రెండు వందలు పెంచాడు. ఎవడో జగన్ గాడు. ఆడంత దరిద్రుడు నా కొడుకు ఎవడో ఉండడండి.
మరి నేనే గెలుస్తాను అంటున్నాడు కదా.
ఎవడండి? నేను ఎస్సీని, నేను ఎస్సీనండి, నాకేమన్నాడో నీకు ఇన్ని వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు. ఎదవ నా కొడుకు. ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే నీకు ఎలా వస్తుంది ఫ్రీ, ఎలా వస్తుంది వస్తాయి అంటున్నారు అలా ఆఫీసర్లు. నేను మూడు సార్లు అడిగాను, నువ్వు ఎస్సీ కదా నీకు కరెంట్ ఫ్రీ అది ఫ్రీ అన్నాడు. ఏమీ లేదు, ఒక లోన్ లేదు, ఏమీ లేదు. నేను వేసాను ఓటు వేసాను, ఎదవ నా కొడుకు తెలియక నా కర్మకాలి నా కొడుకు వేసాను ఓటు. నా
మరి దళితులకు మేనమామ అంటున్నాడు కదా ఈరోజు ఎస్సీ.
ఆడు మేనమామ కాదు, పెద్ద రాక్షసుడు, జనాలకి రాక్షసుడు ఆడు, సైకోగడు. జనాలు హింసిస్తే ఆడు పోకిరి సినిమాలో ఆడు ఎవడో పైకెక్కు ఆనందిస్తాడు, పైశాచిక ఆనందం, అలాంటి ఎదవడు.
అదే అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా.
అవునండి, వాడు చంద్రబాబు నాయుడు ముసలంటే అండి, వాడు ఎదవండి, పరమ బోకండాడు ఆడు, పరమ బోకండి జగన్ గాడు. ఒక కోడికత్తి సీను లెక్కేసుకోండి, వాడిని పక్కన పెట్టి ఈ రోజు నాడు మనం అందరం తెలుసుకోవాల్సింది కోడికత్తి సీను ఉన్నాడు. ఆ కోడికత్తి సీన్ ఎంతకాలం అండి, ఒక మర్డర్ చేసినాడు రెండు రోజుల్లో వచ్చేస్తున్నాడు, పది మందిని పొడిచినాడు నాలుగు రోజుల్లో వచ్చేస్తున్నాడు. కోడికత్తి అంటే ఆడికాడికి గీసేసుకుని ఆడిని ఐదు సంవత్సరాలు బట్టి ఈరోజు మొన్న మొన్న వచ్చాడు. మీరే న్యాయం చెప్పండి. ఏ ఆడు మొన్న ఐదు సంవత్సరాలు బట్టి ఒక్క మొన్న మొన్న వచ్చాడు. కారణం ఏంటి? ఇడి ఇడి ఒకరిని తవ్వుతాడనేసి, ఇడి అన్నీ లాగుతాడని జగన్మోహన్ రెడ్డి అనేది లాగుతాడనేసి ఈ రోజు నాడు ఐదు సంవత్సరాల దాకా రానివ్వలేదు.